సీఎం రేవంత్ రెడ్డిని దూషించినందుకు బాల్క సుమన్పై కేసు నమోదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ బీఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్పై కేసు నమోదయ్యింది. ముఖ్యమంత్రిని చెప్పుతో కొడతానంటూ ఆయన ఆగ్రహంతో ఊగిపోయిన వీడియో నెట్టింట వైరల్గా మారింది.
రంగాన్ని మాట్లాడుతున్నాడు వీడు. రండగాడు, హౌలేగాడు, పాగంగాడు, దేడి దివానగాడు, revanth reddy గారు. ఈ చెత్తల కొడుకును ఈ చెప్పు తీసుకొని కొట్టిన కొడుకును, చెప్పు తీసుకొని కొట్టిన ఈ చెత్తల కొడుకుని తక్కువే కానీ మనకు సంస్కారం అంటే వస్తున్నది, మనకు సంస్కారం అంటే వస్తున్నది. బిడ్డ బుల్లెట్ revanth reddy నా కొడుకు ఖబర్దార్. మా కేసీఆర్ అంటే నీ అయ్యా మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది ఉన్న పండగకి తొక్కుతాం నా కొడుకు హైదరాబాద్ అని చెప్తున్నా.
ఈ వీడియో వైరల్ కావడంతో కాంగ్రెస్ నేతలు మంచిర్యాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో బాల్క సుమన్పై 294B, 504, 506 సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. కేసీఆర్పై revanth reddy నిన్న చేసిన వ్యాఖ్యలపై ఈ రోజు balka suman ఆగ్రహం వ్యక్తం చేశారు. మంచిర్యాల బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఆ పార్టీ నేత రేవంత్ రెడ్డిపై విమర్శలు గుప్పిస్తూ ఓ సమయంలో తన కాలికి ఉన్న చెప్పును తీసి చూపించారు. revanth reddy పెద్ద రండగాడు, హౌలేగాడు అంటూ పరుష పదాలతో దూషించారు. దీంతో కాంగ్రెస్ నాయకులు మంచిర్యాల పోలీసులకు ఫిర్యాదు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బాల్క సుమన్పై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నానని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు అన్నారు. ఈ మాటలకు గాను తనకు బుద్ధి చెబుతామని హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలు కలిసి తగిన శాస్తి చెబుతామన్నారు.
ఏదైతే balka suman గౌరవ ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారిని అనరాని భాషలో చెప్పుల గురించి మాట్లాడాడు కాబట్టి ఖచ్చితంగా నేను నిర్ద్వందంగా ఖండిస్తున్నాం. దీంతో పాటు తప్పకుండా నీ చిత్తశుద్ధి, నీకు శుద్ధి జరుగుతుంది. దీనికి ఎక్కడికి పెట్టాం, నువ్వు ఎక్కడ తిన్నా కూడా నిన్ను దొరకబట్టి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు నిన్ను ఖచ్చితంగా శిక్షిస్తారు, ఏ రకమైన సందేహం లేదు. రేపటి నుంచి నువ్వు ఎక్కడ తిరుగుతావు మేము చూస్తాం. మా జిల్లాలకి రావాలి, జిల్లాలకు వచ్చినప్పుడు నువ్వు తిరిగినప్పుడు నీకు శాస్తి జరుగుతుంది. నువ్వు చేసిన కథలన్నీ ఉన్నాయి ఇప్పుడు, అవన్నీ కూడా రేపటి నుంచి మొదలు పెడతాం మేము. నువ్వు చేసిన రీలు రాసలీలు అన్నీ ఉన్నాయి, అవన్నీ బయట తీసుకొస్తాం. నీ బతుకు మొత్తం బదాలేస్తాం. శాస్తి దీనికి అనుకుంటున్నామో, నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చి మా జిల్లాలో పెడతాను చెప్తే కూర్చునేది లేదు. ఇక ఇప్పుడు దీనికి శాస్తి ఖచ్చితంగా చేస్తాం. ఖచ్చితంగా దీనికి నువ్వు మూల్యం చెల్లించాల్సి వస్తుంది.